గంజాయి మత్తులో వ్యక్తిపై దాడి, ఆసుపత్రికి తరలింపు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ రాయన్న కాలనీలో రాంబాబు అనే యువకుడిపై దాడికి పాల్పడిన శివ. అటుగా వెళుతున్న రాంబాబుపై గంజాయి మత్తులో ఉన్న శివ అనే వ్యక్తి ఇనుప ఆయుధంతో దాడి చేశాడు. అపస్మారక స్థితిలో ఉన్న రాంబాబును స్థానికులు ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు డాక్టర్లు. దాడిని నిరసిస్తూ అంబేద్కర్ నగర్ స్థానిక ప్రజలు ప్రధాన రహదారిపై ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. దాడికి పాల్పడిన శివను అరెస్టు చేసి రాంబాబుకు న్యాయం చేయాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
సపోర్ట్ చేసింది, సపోర్ట్ చేసింది.
పోలీస్ స్టేషన్లో
ఉమ్.
ఇంకెవరో వచ్చింది
వాడిని వాళ్ళ
రాయి తీసుకున్నాను.
వచ్చింది.
వీళ్ళు వచ్చినప్పుడు ఏం కాలేదు.
వచ్చింది వచ్చింది.
వచ్చిందా పిల్లలు? ఆర్డిఆర్ చివరిలో అవుతున్నాను సార్. హలో, అదే నేను చెప్తాను నేను hyderabad. ఒక ఐదు నిమిషాలు ఆగు, మళ్ళీ వస్తాను.
చాలా ఫోన్ చేస్తాను సార్ పోయారు.
బాబాయ్ ప్యాకే ఉన్నారు.
ఇంతసేపు డిస్కషన్ అవసరం వెళ్ళిపోతాను.
సప్పుడే కొట్టుడు కొడితే అయిపోతుంది.
కొట్టుడు కాదు, వెళ్ళిపోతే అయిపోతుంది.
మీ వాడు ఎప్పుడో పోవాలి.
వాడు
వాడే మీది మీది పోతాడు. మీ వాడే
ఏ లాస్ట్ వీళ్ళు వచ్చినాక పోయింది వాడు వద్దు అన్నాక నేను వచ్చిన
వాడు మాట్లాడనీకి పోతుండు, వీడు కొట్టనీకి అది చేస్తాడు.
తాళం గుంజుకున్నాడే పోనీయకుండా.
వెనకాల గుంజుకున్నాడు వాడు.
ఈ శివ గుంజుకోలే, ఇంకెవరో పోరడు గుంజుకున్నాడు.
ఇంకోటి తెల్లబట్టోడు.
తెల్లబట్టోడు బండి ఇప్పుడు పోతుంటాడు.
ఒక్కటే దెబ్బ.
రౌతుడు కొట్టాడు.
రౌతు వాడేసిండు.
మనోళ్ళం మనోళ్ళం కొట్టిండు.
ఉన్నానా వాడు ఎటు పోతాడో కూడా
సాయి గారు కొట్టిండు.
మనోళ్ళం కొట్టిండు. అరే బాలం కూడా కొట్టిండు.
బాలాన్ని కొడుతుంది. ఓ కిందేసి కొడుతుంది బాలాన్ని.
వాడు లేస్తలేడు అలా పడ్డాడు.
ఆడ అట్లనే కూలిపోయింది ఇక.
వాడు అక్కడనే పడిపోయింది చూసినావా?
సీసీ రోడ్ ఏం మళ్ళీ వాడిని కొట్టంగానే పడ్డాడు వాడు. కూలిపోయిండు వాడు, వెనకకు పడలేదురా.
ఇదే తాకుతుంది.
ఆ, రైతునే.
వాళ్ళందరూ రౌతు ఎంబటే
ఆన్ కింద చేతులు.
వాడిని చూస్తలేరు చూడు.
ఫోన్ వీళ్ళు ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేస్తారు.
సీరియస్ అని అనుకుంటలేరు. ఏ పడ్డాడులే బేవసే అనుకో.
వీళ్ళు ఫోన్ చేస్తారు, వాడు పడిపోయిండని వీళ్ళకి అర్థమైపోయింది.
ఇప్పుడు బాల్గారు చూసిండు. లేపుతుండు, లేస్తలేడు.
చెప్తుండు వాడు పోరాడు ఒకడు.
అయిపోయింది దెబ్బ, ఒక్కటే దెబ్బ.
బండి తీసుకున్నాడు. బండి తాళం ఆడ వాడేసిండు చూడు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు శ్రీకాంత్? ఇంకా కనిపిస్తుంది.
నేను ఇక బండి తాళం ఆడ వాడేసిండు.
ఇప్పుడు శ్రీకాంత్ గాడు అది
కాదు కాదు.
ఫస్ట్ ఎక్కడ ఇద్దరు వాళ్ళు?
నేను వస్తే ఇప్పుడు నన్ను చూసుకొని వెళ్ళిపోతాడు ఇక.
వాడు లేసుడు లేదు కదా.
లేసలేడు.
బాగా షర్టు మొత్తం రక్తమైంది చూడు.
వాడిని ఎటు పంపిస్తుంది వాళ్ళమ్మ?
వాడు బండి దేనికి పోతుండు.
ఎక్కువసేపు
సాయిగాడు వాడిని ఆపు.
వెనక దాకలేదన్న. వాడు కూర్చొనే ఉన్నాడు, ఇట్లనే వాడు ఒరిగిండు కానీ వాడు గుద్దంగానే నేను తను గుద్దిండాడు.
ఇట్లా సైడ్కి పడిపోయిండు.
వాడు
వచ్చినా చూడు.
నువ్వు కాదు.
కాదు.
వాని కొట్టిండు. ఆ, నా పోరని కూడా కొట్టని పోతుంది. అరే లేవలేడు అప్పటి నుంచి.
వాడు అటు అయిపోయినాడు.
నేను వచ్చినాక పది నిమిషాలు అన్నా.
వాళ్ళ అమ్మ పంపిస్తుంది చూడు.
ఏంటి అవి? చేలో చేలో పట్టుకున్న పంచ.
జమీన్ చాకులు ఉంటాయి
అదే ఇంతకుముందు సినిమా సినిమాలో చూపెడతాడు అవి.
ఆ,
లేకుంటే మా కూతురు ఉంటుంది.
జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని నైట్ రాత్రి రాత్రి సమయంలో పొట్టి శివ అనే వ్యక్తి, ఇతను వీళ్ళ గంజాయి స్మగ్లర్ అని చెప్తున్నారు. ఇతను కానీ రాంబాబు అనే వ్యక్తిని కొట్టడం వల్ల అతను అపస్మారక స్థితిలో వెళ్ళిపోయాడు. ఆ విషయంలో ఇక్కడ చాలా మంది ఇక్కడ ఇది ఈ ఇబ్బంది ఎప్పటి నుంచో పెడుతున్నారని పబ్లిక్ వచ్చి రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. వీళ్ళకు మా పోలీస్ తరఫు నుంచి హామీ ఇచ్చేది ఏమనగా, ఈ ఈ పొట్టి శివ అనే వ్యక్తిని ఇంతకుముందే మేము కే- కేసు పెట్టి జైలు పంపించినామని, జైలు నుంచి వచ్చి టూ డేస్ అయింది. ఆయన మీద మీద నిరంతరం నిఘా ఉన్నది మేము చేసేది. ఆయన కూడా అతను చేస్తున్నాడు. కాబట్టి అతని మీద ఈసారి ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు కొట్టినందుకు, అతను అపస్మారక స్థితిలో పోయినందుకు అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు కట్టి అతనికి రౌడీ షీట్ ఓపెన్ చేసి అతను పర్య తదుపరిగా వారికి బయటికి రాకుండా ఈసారి రిపీటెడ్ చేస్తారు కాబట్టి ఈసారి తదుపరిగా పీడీ యాక్ట్ వేసి వాడిని ఇంకా రాకుండా ప్రజలకు శాంతి భద్రత కాపాడే విషయంలో ఖచ్చితంగా జవహర్ నగర్ పోలీసు హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది, చేస్తామని మా ఇన్స్పెక్టర్ గారు కూడా ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఖచ్చితంగా అతని మీద ఖచ్చితంగా ఆ రౌడీ షీట్ ఓపెన్ చేద్దాం, పీడీ యాక్ట్ నమోదు చేద్దామని చెప్పడం జరిగింది. ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మేము హామీ ఇస్తున్నాం. మీరు ఈ ధర్నా విరమించుకోవాలని, ఖచ్చితంగా ఆ శివ విషయంలో ఖచ్చితంగా స్ట్రెంత్ యాక్షన్ తీసుకొని రాంబాబుకు ఖచ్చితంగా ఏదో విధంగా న్యాయం జరిగేలా చూస్తామని మా జవహర్ నగర్ పోలీసు తరఫు నుంచి హామీ ఇస్తున్నాం.
సార్ అంబేద్కర్ నగర్.